తిమ్మారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ సభను నిర్వహించారు. తిమ్మారెడ్డిపల్లి గ్రామ స్పెషల్ ఆఫీసర్, మండల వ్యవసాయ అధికారి శివరామకృష్ణ అధ్యక్షతన గ్రామ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ ఆదేశం ప్రకారం గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ప్రభుత్వ సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలలో భాగంగా రేషన్ కార్డులు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల గురించి గ్రామ ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి మల్లారెడ్డి, గ్రామ వ్యవసాయ అధికారి రమ్యశ్రీ, తిమ్మారెడ్డిపల్లి ఫీల్డ్ అసిస్టెంట్ పశువుల స్కైలాబ్, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
గదరాజు రేణుక, గంధమాల పూజ, బోయిని కల్పన, ఇప్ప నర్సవ్వ, కాయితీ అనిత, కాయితీ శిరీష, కానుగుల జ్యోతి, కానుగుల రమ, చిట్యాల దేవి, కోల లక్ష్మి, కోల కనకవ్వ, కోల లచ్చవ్వ, కోల లక్ష్మి, కోల లక్ష్మి, కోల నర్సవ్వ, కోల రాములు, కోల స్వరూప, కోయడ రమ్య, కూరెళ్ళ మాధురి, కూరెళ్ళ రత్న.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.